నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనం ఒక వాటర్ మిలాన్ ఫీల్డ్లో ఉన్నాం, పుచ్చకాయల తోట. సో వాస్తవానికి వేసవి కాలంలో పుచ్చకాయకు చాలా డిమాండ్ ఉంటుంది. చాలామంది పుచ్చ రైతులు మనం పట్టణాలలో చూస్తుంటాం, ట్రాక్టర్ ట్రాలీలలో నింపుకొని కూడా వచ్చి అమ్ముకుంటుంటారు. నిజంగా అప్పుడు రేటు తక్కువ అనిపిస్తుంది మనకు. సో నిజంగానే ఈ సీజన్లో పుచ్చకాయని సాగు చేయడం వల్ల రైతుకు లాభదాయకంగా ఉంటుందా? అసలు ఏ సీజన్లో చేయాలి? సో ఎప్పుడు దిగుబడి వచ్చేలా ప్లాన్ చేసుకోవాలి? పుచ్చకాయలో ఉన్న వెరైటీస్ ఏంది? ఆ పుచ్చకాయలకు వచ్చే చీడపీడల సమస్యలు ఏంటి? ఈ విషయాలన్నీ నకిరేకల్ హెచ్ఓ horticulture ఆఫీసర్ రావుల విద్యాసాగర్ గారితో మరిన్ని వివరాలు, సూచనలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సాగర్ గారు.
నమస్తే.
ఓకే, ఈ వీడియోలో పుచ్చకాయ గురించి, ఎందుకంటే ఇప్పుడు మిడ్ దాదాపు మిడ్ సమ్మర్ అనుకోవచ్చు, ఇది మార్చిలో ఉన్నాం. సో ఇంకొక రెండు నెలల వరకు కూడా పుచ్చకు డిమాండ్ ఉంటుంది. సో నిజంగానే ఈ సీజన్ వరకే మనకు పుచ్చకాయ దిగుబడి వచ్చేలా, రైతుకు లాభం జరిగేలా అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
అంటే మేజర్గా పుచ్చకాయ అనేది సమ్మర్ వస్తున్నప్పుడు, ఎండ పెరుగుతున్నప్పుడు కన్జంప్షన్ ఎక్కువగా మార్కెట్లో అందరూ మనుషులు తీసుకోవడం అనేది జరుగుతుంటుంది.
ఓకే
అయితే పుచ్చకు సంబంధించినటువంటి దాంట్లో ఇది అరవై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల పంట.
ఓకే
తెల్లకాయ ఉంటుంది, లావుగా ఉంటుంది. ఇదేమో నల్లకాయ, దీన్నేమో ice box watermelon అంటాము.
ఓహో,
దాన్నేమో వాటర్ మెలన్కి సంబంధించిన దాంట్లో సార్కల కాయ అని చెప్పేసి చెప్తుంటాం.
అవును,
సో ఈ ఆ కాయనేమో ఎక్కువ size, maximum twenty five kgs thirty kgs కూడా ఉంటుంది weight.
Oh
Fifteen to twenty kgs, twelve kgs, fifteen kgs, eighteen kgs యావరేజ్గా ఉండేటువంటి సాయ కాయ పెద్ద సైజులో ఉంటుంది. అది తెల్లకాయ అంటాం. మార్కెట్లో దానికి డిమాండ్ తక్కువ ఉంటుంది, దానికి షెల్ఫ్ లైఫ్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే
దీని compare to ice box watermelon అంటే ఏంటంటే మీరు ఐస్ మీద పెట్టుకొని కా అది చేసింది అనేది కాదు, దీని యొక్క కీపింగ్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఒక బాక్స్ లాగా ఇది పనిచేస్తుంది. కండ యొక్క తెల్లని పొర దీంట్లో ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఒక ఐస్ బాక్స్ లాగా దీంట్లో వాటర్ మెలన్ను ప్రిజర్వ్ చేస్తుంది అనేటువంటి ఉద్దేశంతో లోకల్ భాషలో ice box watermelon అని చెప్పేసి అంటారు.
okay okay
దీన్ని నల్లకాయ అని చెప్పేసి కూడా చెప్తుంటారు.
ఓకే
అయితే ఈ సైజు యొక్క కాయ యావరేజ్గా రెండు కేజీలు మూడు కేజీల నుంచి ఐదు కేజీలు ఆరు కేజీలు ఎనిమిది కేజీల వరకు మ్యాక్సిమం ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే
వెరీ రేర్ తొమ్మిది కేజీలు పది కేజీలు రావడం.
ఓహో,
పది కేజీలకు మించి అయితే ఈ కాయ కాదు ఎక్కడైనా.
కాదు,
సో రెండు కేజీల నుంచి ఐదు కేజీలు ఆరు కేజీలు ఎనిమిది కేజీల వరకు యావరేజ్గా అయ్యేటువంటి ఈ కాయ watermelon కాయ అరవై ఐదు రోజుల పంట.
ఓ
పెద్ద సైజు వచ్చి ఇరవై కేజీలు అయ్యేటువంటి కాయ యొక్క పుచ్చకాయ, తెల్లకాయ, సార్కలకాయ అది తొంభై రోజుల పంట.
తొంభై రోజులు. ఓకే
ఎనభై ఐదు రోజుల నుంచి తొంభై రోజులకు అది పక్వానికి వచ్చి మార్కెట్కు ద్వారా చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే
సో ప్రధానంగా పుచ్చను ఎప్పుడు వేసుకోవాలి, ఏం చేయాలంటే ఎవరైనా సరే మార్కెట్లో ఎప్పుడు తింటాం, ఈ పంట ఎప్పుడు అవసరం పడుతుందో దాన్ని బట్టే మనం పంట ప్లాన్ చేసుకుంటాం.
అవును అవును.
చాలామంది శివరాత్రి ఒక్క పొద్దులకు శివరాత్రి వస్తుందంటే పుచ్చకాయని ప్లాన్ చేస్తారు.
ఓకే.
ఎప్పుడు ప్లాన్ చేయాలి అంటే శివరాత్రి ఎప్పుడు వస్తుందో దానికంటే అరవై ఐదు రోజులు డెబ్బై రోజుల ముందు మనం ప్లాన్ చేసుకోవాలి.
ముందు. ఓకే.
సో ఆ రోజు మనం కటింగ్ చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
లేదా అంతకంటే ఒక పది రోజుల ముందు ఏమైనా ప్లాన్ చేసేసేసుకుంటే శివరాత్రికి ముందే సమ్మర్ ఒకవేళ ఎర్లీ సమ్మర్ స్టార్ట్ అయితే అప్పుడు కూడా కన్జంప్షన్ ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
యావరేజ్గా ఫిబ్రవరి ఎండింగ్ నుంచి మనకు కన్జంప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. అవును.
ఫిబ్రవరి, మార్చు, ఏప్రిల్, మే ఇలా కంటిన్యూస్గా మంత్స్ ఉంటాయి.
ఓకే. ఉమ్.
ఎక్కువ టైం అవుతున్న కొద్దీ కాయను చెట్టు మీదనే పెట్టేసేసి చేస్తే తొంభై రోజులు కనుక ఆ తోటకు అయితే ఎనభై ఐదు రోజులు తొంభై రోజులు అయిందనుకో తీగ కొనల నుంచి మొత్తం ఎండుకుంటూ పోతుంది, ఎండిపోతుంది ఆల్రెడీ.
ఓకే. ఉమ్. ఉమ్. ఎండిపోతుంది ఇక.
కాయలు అలానే ఉంటాయి.
ఊహు.
సో దీంట్లోపల షుగర్ ఎక్కువ ఉంటుంది, తీపితనం ఎక్కువ ఉంటుంది.
అవును.
సో తీపితనం ఎక్కువ ఉన్నప్పుడు ఈ కాయలన్నీ ఎండకు మసిలి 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 లోపల ఉన్నటువంటిదంతా పక్వానికి వచ్చిన టైం కూడా మసిలి మొత్తం ఎండమచ్చలాగా తయారవుతుంది.
ఓకే. ఓకే.
సో ఇలా ఏదన్నా కాయ వచ్చి జరిగిందంటే ఇట్లా ఎండకు ఒక ప్యాచ్ లాగా తయారైపోయి ఎండ మచ్చలాగా వస్తుంది.
ఊహు.
ఇది కొంతకాలానికి one Are two days తర్వాత మన సుతిల్ బాంబులకి ఇట్లా పేలినట్టు తుస్ అనే ఒక శబ్దంతో సౌండ్స్ వచ్చి వీటంతలో ఇవే పేలడం జరుగుతుంటుంది.
okay. ఓకే. పగిలిపోతుంది. ఓహో.
ఇదే సమస్యను మస్క్ మెలన్లో చూస్తాం, ఇదే సమస్యను వాటర్ మెలన్లో కూడా చూస్తాం.
ఊహు.
సో ఇట్లా ఎండ మచ్చ రాకూడదు అంటే ఆల్రెడీ ఇప్పటికే పక్వానికి వచ్చింది, దీనికి ఎండ విపరీతంగా పడుతుంది, సన్లైట్ ఎక్కువ రావడం వల్ల, టెంపరేచర్ ఎక్కువ రావడం వల్ల వచ్చి ఇక్కడ కాలడం అనేది జరుగుతుంది.
ఓకే. ఉమ్. ఓకే.
రెండోది నలుపుదనంతో కూడినటువంటి కాయ ఉంటుంది కాబట్టి సన్ రైజ్ను కూడా ఎక్కువ తీసుకుంటుంది.
అవును. ఎక్కువ తీసుకుంటుంది. అవును.
సో అందుకోసమనే పక్వానికి వచ్చినప్పుడు రెడీ టైంలో కోయడం కూడా చాలా జాగ్రత్త అవసరం అనేది, రైతుకు అవసరం అనేది మనం చెప్పడం.
ఓకే.
ప్రధానంగా పుచ్చకాయ వేసుకోవడానికి ఎప్పుడు అనువైన సీజన్ అంటే నవంబర్ డిసెంబర్ నెలలలో లేదా జనవరి నెలలలో గ్యాప్ ఇచ్చుకుంటూ మనం పుచ్చకాయ పెట్టుకోవడం అనేది చాలా మంచి సమయంగా చెప్పుకోవాలి.
ఓకే. ఓకే.
సో అలా పెట్టుకోవడం వలన నవంబర్ ఎండింగ్ లేదా డిసెంబర్ ఫస్ట్ వీక్లో కనుక పెట్టుకున్నట్టయితే అది ఫిబ్రవరి సెకండ్ వీక్ కానీ థర్డ్ వీక్ కానీ రావడం అనేది జరుగుతుంది.
ఓకే. ఓకే.
సో అరవై ఐదు రోజులు డెబ్బై రోజులు, సో ఆ టైం చూసుకొని మనం హార్వెస్టింగ్ పీరియడ్గా
ఉమ్. సో సమ్మర్ని దృష్టిలో పెట్టుకొని దా- సాగు చేస్తారు దాదాపుగా.
సాగు చేస్తారు. అంతే తప్ప నార్మల్ టైంలో కూడా watermelon ఉంటుంది, కానీ ప్రొడక్షన్ ఎప్పుడైతే సన్లైట్ ఎక్కువ వస్తుందో ఈ తీగజాతి కూరగాయలలో తీగజాతి పంటలలో ఎక్కువ ప్రొడక్టివిటీ పెరుగుతుంది అన్నట్టు.
ఉమ్. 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 ఓకే. ఓకే. ఆహా.
సో అట్లాని తొందరగా కూడా పాడవడం కూడా ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి ఆ జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. పుచ్చకాయ సీడుతో విత్తనం డైరెక్ట్ నేరుగా విత్తే విత్తనంతో చేస్తారు, లేదంటే నర్సరీలలో పద్దెనిమిది రోజుల నారు మొక్కలను తీసుకొచ్చి కూడా ప్రధాన పొలంలో నాటుకుంటారు.
ఓకే. ఓహో.
సో అలా నాటుకున్న మొక్క
ఉమ్.
నాలుగు ఆకులు ఆరు ఆకుల దశలో ఉన్నప్పుడు అన్ని తీగజాతి కూరగాయల్లోనే ఇక్కడ ఇక్కడ కూడా ఖచ్చితంగా బోరాన్ స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
తర్వాత watermelon అనగానే మనం గుర్తుకు రావాల్సింది ఏంటంటే వాటర్ మేనేజ్మెంట్ అనేది చాలా కీలకమైనటువంటి పంట.
ఓకే.
మొదటి స్టేజ్లో రెండు లీటర్లు మూడు లీటర్ల నీళ్లు సరిపోయినా నా ముప్పై ఐదు రోజులు నలభై రోజుల దగ్గరకు వచ్చేసరికి చెట్టుకు ఒక ఎనిమిది లీటర్లు పది లీటర్ల నీళ్ళు అవసరం పడతాయి.
ఓహో.
సో ఎనిమిది లీటర్ల నీళ్ళు అవసరం పడ్డ చెట్టు నలభై ఐదు రోజుల నుంచి యాభై ఐదు రోజులు అరవై రోజుల లోపు ముప్పై లీటర్ల నీళ్లు ఒక చెట్టుకి అవసరం పడేటువంటి పరిస్థితి వస్తుంది.
ఓ.
సో ఇది చాలా కీలకమైన దశ అన్నట్టు. సో అలా ముప్పై ఐదు నలభై లీటర్ల నీళ్లు తీసుకున్నటువంటి ఆ చెట్టు యొక్క కాయ ముప్పై ఐదు రోజులకు ముప్పై రోజులప్పుడు పిందె పడితే, పూతకొచ్చి పిందె కనుక ఫార్మేషన్ అయితే నలభై రోజుల వరకు హాఫ్ కేజీ పావు కిలో కంటే ఎక్కువ ఉండదు.
ఓకే. ఓకే.
నలభై రోజులలో హాఫ్ కేజీ ముప్పావు కేజీ ఉన్న వాటర్ మెలను అరవై ఐదు రోజుల కల్లా ఎనిమిది కిలోలు అవుతుంది.
ఓ, చాలా ఫాస్ట్ గ్రోత్ ఇది.
చాలా ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. వాటర్ మేనేజ్మెంట్ అనేది చాలా కీలకమైనటువంటి దశ.
ఓకే.
దీనికి వాటరు న్యూట్రియంట్స్ తప్పనిసరిగా సరి అయిన సమయాల్లో ఇవ్వడం జరగాలి. సో న్యూట్రియంట్స్ అంటే ఏమి ఇస్తారు అంటే ఫర్టిగేషన్ను ఖచ్చితంగా ఎక్కువ హెవీ ఫీడింగ్ దీనికి అవసరం పడుతుంది. సో అందుకోసమనే మార్కెట్లో త్రిబుల్ నైన్టీన్ కావచ్చు, పన్నెండు అరవై ఒకటి సున్నా కావచ్చు, పదమూడు సున్నా నలభై ఐదు కావచ్చు, జీరో జీరో ఫిఫ్టీ కావచ్చు, లేదా మెగ్నీషియం సల్ఫేట్ కావచ్చు, కాల్షియం నైట్రేట్ కావచ్చు, ఇలా మైక్రో న్యూట్రియంట్స్ నీటి ద్వారా కరిగే ఎరువులను ఇస్తారు.
ఓకే.
కొంతమంది రైతులు ఇవన్నీ పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో అమోనియాను, మెగ్నీషియంను, కాల్షియంను, తర్వాత కొద్ది భాగంలో యూరియాను, ఇట్లాంటి మిక్చర్లను మిక్స్ చేసుకొని డ్రిప్ ద్వారా నీళ్ళలో కరిగించుకొని ఇస్తున్నారు.
ఓకే. ఓకే. ఓహో.
వైట్ పొటాషియం కూడా ఇవ్వడం ద్వారా, అంటే తెల్ల పొటాష్ అని చెప్పేసి చెప్తుంటాం, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అని చెప్పేసి వైట్లో ఉంటుంది దాన్ని కానీ, లేదా జీరో జీరో ఫిఫ్టీ కంపోజిషన్కి సంబంధించి సల్ఫేట్ ఆఫ్ పొటాష్ అని చెప్పేసి చెప్తుంటాం, దాన్ని కానీ ఇచ్చుకున్నా కానీ కాయ యొక్క సైజు కానీ కాయ యొక్క సంబంధించినటువంటి స్వీట్నెస్ కానీ రావడం అనేది జరుగుతుంది.
ఓకే. ఓకే.
సో ఇందులో ప్రధానమైనటువంటి మేనేజ్మెంట్లో వాటర్ మేనేజ్మెంట్ చాలా కీలకం.
చాలా కీలకం. ఓకే.
మందులు యొక్క దాంట్లో అది చేసినప్పుడు మందుల కంటే ముఖ్యంగా కూడా న్యూట్రియంట్స్ ముఖ్యం.
ఓకే.
న్యూట్రియంట్స్లో బోరాన్ యొక్క మూలకం యొక్క ఇంపార్టెన్స్ పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులప్పుడు ఒకసారి కొట్టాలి, మళ్ళీ ముప్పై ఐదు నలభై రోజులు పూతకు వచ్చినప్పుడు ఒకసారి కొట్టాలి.
ఓకే.
సో ఈ కుక్క మూతులు లేకపోతే కాయ వంగినట్టు యువతలకి రావడం ఇట్లాంటివి జరుగుతున్నాయి అంటే పోషకాల లోపం ఉందన్న విషయాన్ని గమనించుకోవాల్సిన అవసరం ఉంది.
అవును. అవును. ఓకే. అవుటికాయ అదిగా.
అవిటికాయ లాంటిది అంటే చిన్న చిన్న కాయలు సైడ్కి వచ్చి ఒక మూతిలాగా ఇట్లా కొంకరలాగా వచ్చేసేసి వస్తుంది.
<laughs> అవునవును. అవునవును.
సో ఇది కాకుండా ఇవి న్యూట్రియంట్స్ లోపాలు. ఇవి కాకుండా పురుగులకు సంబంధించింది డ్యామేజ్ ఏదైనా ఉంటుందా, దోమలకు సంబంధించింది ఏముంటుంది అంటే ఎర్లీ స్టేజ్లో దోమ పెద్దగా వచ్చి దీన్ని అది చేసే పరిస్థితి ఉండదు. కానీ ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులప్పుడు ఒకసారి ఇమిడాక్లోప్రిడ్ అనే మిశ్రమం జీరో పాయింట్ ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కలుపుకొని పిచికారి చేసుకోవడం కానీ, లేదా ఎస్పేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాముల లీటర్ నీటికి పిచికారి చేసుకోవడం చేసుకోవాలి.
ఓకే.
ఎప్పుడైతే ముప్పై ఐదు రోజులు నలభై రోజుల దగ్గరకు వస్తున్నప్పుడు పిందెలు పడుతున్నప్పుడు ఎర్లీ స్టేజ్లో పొగాకు లద్దె పురుగు, లద్దె పురుగు ఆకు పచ్చపురుగు ఈ కాయలను గీకి కాయల లోపల ఉన్నటువంటి మీద ఉన్నటువంటి తోలును గీకి తింటాయి.
ఓకే. ఓహో.
తోలు మీద ఈ ప్రాబ్లం ఉంటుంది. సో అట్లాంటప్పుడు ప్రొఫినోఫాస్ కావచ్చు, రెండు ఎంఎల్ లీటర్ నీటికి కావచ్చు, లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ కావచ్చు, ఇట్లాంటి మందులను ఏదో ఒక మందును, లేకపోతే క్లోరాంత్రనప్రోల్కి సంబంధించినటువంటి మందును కావచ్చు, ఏదో ఒక మందును పిచికారి చేసుకున్నట్టయితే ఆ పురుగు యొక్క బెడదను కూడా కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఒకటి లేదా రెండు స్ప్రేసు, మూడు రెండు పురుగు మందులలో తోటి లేదా మూడు పురుగు మందులతోటి పూర్తి స్థాయి పంట కాలం అయిపోయేటువంటి పంట చాలా తొందరగా రైతు చేతికి వస్తుంది.
ఉమ్. ఓకే. హుహు. ఉమ్.
ఆన్ అండ్ యావరేజ్గా ఎకరం రైతు పెట్టుకున్నప్పుడు సీడు మార్కెట్లో రకరకాలుగా ఇరవై ఎనిమిది వేలు, ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు కేజీ విత్తనానికి ఉంటుంది.
ఓ. హుహు.
సుమారు ఎకరానికి అరౌండ్ ఎనిమిది వందల గ్రాముల నుంచి కేజీ విత్తనం పడుతుంది గ్యాప్ ఫిల్లింగ్తో పాటు.
ఓకే.
సో అలా పడినప్పుడు, అలా చేసినప్పుడు మనం ఆ మేనేజ్మెంట్లో ఇంకా వేసే ఫర్టిగేషన్ ఇవన్నిటికి సంబంధించి సుమారు ఒక యాభై వేల వరకు ఖర్చు రావడం అనేది జరుగుతుంది.
పెట్టుబడి వస్తుంది ఎకరానికి.
సో ఎకరానికి ఆన్ అండ్ యావరేజ్గా ఏం నార్మల్గా చేసినా పది టన్నుల దిగుబడి మినిమం వస్తుంది.
ఉమ్. ఓ.
మ్యాక్సిమం ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నులు తీస్తున్నటువంటి రైతులు ఉన్నారు.
ఓకే.
సో ఒకవేళ ఇరవై టన్నులు కనుక రాగలిగితే రైతు ఒక పది రూపాయలతోటి అమ్ముకోగలిగితే కాయను కాయను కాదు కిలో కిలో పది రూపాయల కేజీని చొప్పున అమ్ముకున్న ఒక రెండు లక్షల రూపాయల వరకు తీయచ్చు.
కాయని కిలోని కాయను కిలో ఓకే. ఓకే.
సో అట్లా పద్నాలుగు రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు కూడా అమ్ముకునేటువంటి రోజులు కూడా ఉంటాయి.
ఓకే.
సో ఆ ఇరవై రూపాయలు ఎప్పుడో ఒకసారి రేరుగా అమ్ముకునేదానికి కాకుండా యావరేజ్గా ఆరు రూపాయలు, ఎనిమిది రూపాయలు ఎప్పుడైనా మార్కెట్లో కొనే పరిస్థితి రైతు రేటు ఉంటుంది.
అవును. ఓకే.
సో తద్వారా ఓ లక్ష యాభై వేలు, రెండు లక్షల రూపాయలు మినిమంకు మినిమం ఒక watermelon ద్వారా తీసుకురావడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఓకే.
కాబట్టి అరవై రోజులు, డెబ్బై రోజుల పంటలోనే మనం రెండు నుంచి మూడు లక్షల రూపాయలు ఆశించడానికి, ఖర్చులు పన్ను లక్ష యాభై వేల నుంచి రెండు లక్షలు మిగిలించుకోవడానికి watermelon అనే పంట రైతుకు అందుబాటులో ఉంది.
అవును.
కాబట్టి ఈ పంటను వేసుకొని అధిక లాభాలు పొందుతారని చెప్పి భూమిపుత్ర యూట్యూబ్ ఛానల్కు మీకు ధన్యవాదాలు.
ఓకే.
Thank you.
okay.